హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు పొంగనాలు అనేది ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూడండి. నేను దోసపిండి అనేది పట్టి పెట్టుకున్నానండి. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు కూడా చూపిస్తాను చూడండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ దోసపిండిలో కొంచెం వేసాను కాబట్టి కొంచెమే ఇవి తీసుకున్నాను. మీరు టేస్ట్కి తగినట్టుగా తీసుకోండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, శనగబ్యాలు కొంచెం నానబెట్టి తీసుకున్నానండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అనేది తీసుకున్నానండి. దీంట్లోకి అన్ని దాంట్లోకి అనేది దోసపిండిలోకి అనేది వేసేయాలి. చూడండి ఒకసారి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. తర్వాత కరివేపాకు కూడా వేసాను. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేస్తానండి. ఒకసారి ఫస్ట్ బాగా కలుపుకోవాలి ఇవి. చూడండి, ఫస్ట్ మొత్తం పిండిలో కలిసిపోయేలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో పసుపు అనేది యాడ్ చేస్తాను చూడండి. తర్వాత ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ అనేది తీసుకున్నాను. మొత్తం కలుపుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందండి. చూడండి, ఈ ఇలా ఉంటే సరిపోతుంది మనకు బాగా. ఓసారి అంతా బాగా కలిపెట్టాక కొత్తిమీర అనేది కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. మళ్ళీ మరొకసారి బాగా కలపాలి. ఈ శనగబెల్లు కూడా వేసేస్తున్నాను. మొత్తం అలా బాగా కలుపుకోవాలండి చూడండి. తర్వాత నేను పొంగనాలకు పెన్నం అనేది పెట్టేసుకున్నాను స్టవ్ మీద. బాగా హీట్ కావాలండి. తర్వాత ఆయిల్ అనేది వేస్తాను. ఆయిల్ అనేది బాగా హీట్ కావాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో అనేది కామెంట్ చేయండి. మొత్తం ఆయిల్ బాగా హీట్ అయ్యాక మొత్తం పిండి బాగా కలబెట్టుకున్నాం కదా, మొత్తం దాంట్లోకి పొంగనాలు దాంట్లోకి వేసుకోవాలి. పొంగనాలలాగా వేసుకోవాలి, మొత్తం గుంతలలో వేసుకోవాలి అది పిండి మొత్తము. చూడండి ఒకసారి మొత్తం ఇలా వేసుకోవాలి. బాగా ఆయిల్ హీట్ అయినాక వేస్తే కనుక సరిపోతుందండి బాగా. ఇవి బాగా టూ సైడ్ అనేది బాగా కాల్చుకోవాలన్నమాట. బాగా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. చూడండి, ఒకసారి మూత పెట్టేయాలండి. తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. మొత్తం ఒక పార్ట్ అంతా బాగా కాలాయి కదా. తర్వాత ఇంకొక పార్ట్ అనేది తిప్పి చూపిస్తాను చూడండి. ఎంత బాగా వచ్చాయి కదా, చాలా క్రిస్పీగా వస్తాయండి ఇలా చేసుకుంటే. చూడండి, మొత్తం అనేది ఇలా తిప్పేయాలి. తిప్పేసి మళ్ళీ మూత పెట్టేసేయాలండి. ఇవి మొత్తం అనేది ఇలా తిప్పి కాల్చుకుంటే సరిపోతుంది. నేను ఇంకా ఒక్కసారి మాత్రమే వేస్తానండి ఆయిల్. నేను తర్వాత మళ్ళీ మళ్ళీ వేయను, ఇంకా ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం ఇవి తెలగాని మొత్తం బాగా కాలాయి కదా, మొత్తం తీసేస్తున్నాను చూడండి. ప్లేట్లోకి తీసుకోవాలి ఇలా. మీరు ఎలా చేసుకుంటారో చూ చెప్పండి. కామెంట్ సెక్షన్లో అనేది కంపల్సరీగా కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మొత్తం ఒకదానికి ఒకటి తీసేసుకొని తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకొని మళ్ళీ సేమ్ అలానే వేయాలండి మొత్తము పొంగనాలలో.
పొంగనాలు వేసుకోవాలి. ఇలా గుంతలలోనే మొత్తం అవన్నీ వేసి ఆయిల్ అనేది చూడండి, మొత్తం అలా ఆయిల్ వేయాలి. మొత్తం ఇలా వేసుకుంటే సరిపోతుంది మనకి. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా మేము ఇంకా దోశలు వేసుకున్నాక పిండి ఉంటుంది కదండి, ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా అలా వేసుకుంటాము. చాలా టేస్ట్గా ఉంటాయి. కొంచెం మంట అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మనకు అప్పుడే కొంచెం బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. చూడండి, ఇంకా మూత పెట్టేసేయాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా అయినాక తీసి చూపిస్తాను చూడండి. ఒక పార్ట్ అంతా బాగా కాలాయి కదా, ఇంకొక పార్ట్ కళ్ళుగానే తిప్పి వేయాలి. చూడండి ఎంత బాగా వస్తాయి కదా. మొత్తం ఆనియన్స్ అలా పంటికి తాకడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయండి. శనగబ్యాళ్ళు కానీ మనకు ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసమే నేను కొత్తిమీర అనేది కొంచెం యాడ్ చేస్తానండి. మీకు నచ్చకుంటే స్కిప్ చేసేయచ్చు, కానీ నాకు నచ్చుతుందండి అలా కొత్తిమీర వేయడం కూడా, అందుకే నేను వేస్తాను. చూడండి, మొత్తం ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకోవాలి. మొత్తం తీసాక చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి.